అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుందాం. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయా? బైబిల్ ఉన్నట్లయితే తీసినట్లయితే రూతు గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలువు, నా జనులందరూ ఎరుగుదురు. ఇక్కడ మనం రూతు గ్రంథము మనం పరిశీలించినట్లయితే మరి మొదట బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి ఒక మిరాకిల్ అయిన సిచ్యువేషన్ గా జీవితం అనేది వెళ్ళడం జరిగింది. ప్రతికూలతలో ఉన్న చివరికి తన జీవితం వచ్చేసరికి ఎంతో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా మారడం అనేది జరిగింది. రూతు జీవితం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆమె చాలా మొదట్లో చాలా బాధ అనేది పడింది, ఒంటరి జీవితం గడిపింది, ఎంతగానో ఆవేదన, ఎంతగానో దుఃఖం అనేది ఆమె అనుభవించింది. తర్వాత ఆమె బోయజు రాజు పొలంలో ఆమె పనిచేయడం, ఇలా మనందరికీ ఆమె జీవితం అనేది తెలిసిందే. ఇక్కడ బోయజు రాజు ఆమెకు గొప్ప వరం అనేది ఇస్తాడు. ఆ తర్వాత ఆమె జీవితం అనేది ఎంతో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా మారడం అనేది జరిగింది. అంటే నువ్వు ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ పరిస్థితులను బట్టి నువ్వు చింతించినప్పటికీ దేవుణ్ణి వేడుకున్నట్లయితే దేవుడు నీకు ఉన్నత స్థానానికి ఇవ్వబోతున్నాడు. దీని అర్థం మనకు ఈ రోజు మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను ప్రియ సహోదరి సహోదరులారా. ఈ రోజు నువ్వు ఎవరి సహాయం కోరుకుంటున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? ఎవరితో నీ జీవితం గడపాలనుకుంటున్నావు? ఈ లోకంలో ఉన్న స్నేహం కోసం చూస్తున్నావా? ఈ లోకంలో ఉన్న స్నేహం నిన్ను మోసగించవచ్చు, నేను అవసరానికి వాడుకుని వదిలేయచ్చు. లేదు, నేను ఒక నీచంగా, నేను హీనంగా ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ నిన్ను చూడొచ్చు. కానీ నువ్వు నిజంగా దేవుని సహవాసం కోరుకున్నట్లయితే దేవుడు రూతు జీవితాన్ని ఏ విధంగా అయితే మరి ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా మార్చాడో అదే విధంగా నీ జీవితాన్ని కూడా ఈరోజు మార్చబోతున్నాడు. కానీ నీ సహవాసం దేవునితో ఉండాలి, నీ సహవాసం దేవుని పిల్లలతో ఉండాలి, నీ సహవాసం ఒక దైవజనులతో ఉండాలి. అలాగే నువ్వు సహవాసం చేసినట్లయితే ఈ లోక ప్రేమలు కానివ్వండి, ఈ లోక మనుషులతో చెడు వ్యసనాలు కానివ్వండి, ఈ లోక మనుషులతో చెడుగా తిరగడం కానివ్వండి, ఇలాంటివి నేను మానుకున్నట్లయితే ఆమె తన గత జీవితాన్ని విడిచిపెట్టి, ఆ పాపపు దేశాన్ని విడిచిపెట్టి ఎలాగైతే మరి బెత్లెహేముకు వచ్చి మరి తన ఆశీర్వాదకరంగా మరి రూతు గారు మారిందో, అటు రీతిగా నువ్వు పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి మరి చక్కటి మార్గంలోకి వచ్చి ఈ మార్గంలో చక్కటి దీవెనలు పొందుకోవాలని, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ వచనం మనకు ఎంతగానో తెలియజేస్తుంది. ఈ వచనం బట్టి ఈ రోజు నీ జీవితాన్ని మార్చుకుంటావని నేను ఆశిస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాను. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీవు ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలయ్యా. మరి నాయన రూతు గారి జీవితం మరి ఎంతో ప్రతికూలత స్థితిలో ఉన్నప్పటికీ మరి నాయన చివరికి వచ్చేసరికి, ఎండింగ్ వచ్చేసరికి ఎంతో చక్కటి జీవితాన్ని ఇచ్చి ఆమె జీవితాన్ని ఎంతో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా తీర్చిదిద్దినందుకు మీకు వందనాలు నాయన. నాయన ఆమె జీవితమే కాదు నాయన, బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాలు మొదట శ్రమ పడినప్పటికీ తండ్రి నాయన తర్వాత ఎంతో అద్భుతకరమైన జీవితాన్ని ఇచ్చినట్లు మేము చూస్తున్నామయ్యా. అలాగే మా జీవితంలో ఎన్నో శ్రమలు కానివ్వండి, ఎన్నో బాధలు కానివ్వండి, ఎన్నో అనుకోని పరిస్థితులు మేము ఎదురు పడుతున్నప్పటికీ ఆ జీవితాన్ని తొలగించి చక్కటి జీవితాన్ని మాకు ఇవ్వండి. ఒక గొప్ప దీవెనకరమైన జీవితాన్ని మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ గాడ్ బ్లెస్ you. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే రేపటి దినం మరొక వాగ్దానంతో మనందరం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.